మాఘపురాణం 28వ అధ్యాయము. విష్ణువు బ్రహ్మ రుద్రాదులకు చేసిన హితబోధ. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదము జరిగింది. శివుడు నేను సర్వేశ్వరుడను, 14 లోకములకు అధిపతిని నేనే అన్నాడు. కాదు, బ్రహ్మదేవుడు ఈ 14 లోకాలను, సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను కనుక నేనే గొప్ప అన్నాడు. వాదప్రతివాదములు, తర్కమీమాంసలతో వెయ్యేళ్లు గడిచిపోయాయి. సృష్టికార్యమంతా స్తంభించిపోయింది. అప్పుడు శ్రీమహావిష్ణువు విరాట రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇమిడి ఉన్న ఆ రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రములు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కనిపిస్తున్నాయి. ఆ విరాట రూపుని ఎడమచెవిలో శంకరుడు, కుడిచెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యంతములు లేక సర్వత్రా తానే అయి అనేకవేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాదిదేవులు, దేవతలు, రాక్షసులు, మునులు అందరూ భగవంతుణ్ణి కీర్తిస్తూ కనబడుతున్నారు. నదీనదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనబడుతున్నాయి. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతూ కోటి సూర్యకాంతుల వెలుగులలో ప్రకాశిస్తున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశముతో ఉన్నాడు. ఆ విరాట రూపమునకు మొదలు చివర ఎక్కడో తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్నవారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇద్దరూ వెంటనే బయలుదేరి వెయ్యేళ్లు తిరిగి ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి, ఆహా, ఏమిది? బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేకపోయాము అంటే మనం అధికులము కాదన్నమాట. సమస్తమునకు మూలాధారము, సృష్టి స్థితి లయకారకుడు, సర్వాంతర్యామి, జగములనేలే జగదాధారుడు శ్రీమహావిష్ణువే మనకంటే అధికుడు. పంచభూతములు, సూర్యచంద్రులు సర్వమూ ఆ శ్రీమన్నారాయణుడే. మనమంతా ఆయన కుక్షిలోని కణములమని నిర్ణయించుకొని శ్రీమహావిష్ణువును స్తోత్రం చేయగా విష్ణువు విరాటరూపము వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకుంటున్న విషయం తెలుసుకొని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాటరూపమును ప్రదర్శించాను. నా విరాటరూపము యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపుచేశారు. మీరెందుకు అహంతో వాదించుకొంటున్నారో చెబుతాను వినండి. ఈ సృష్టి సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటిని త్రిగుణములు అంటారు. అవి సత్వ రజస్తమో గుణములు. మీరు రజస్తమో గుణములు కలిగినవారు. ఎవరైతే సత్వరజస్తమో గుణములు కలిగి ఉంటారో వారే గొప్పవారు. ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి, స్థితి, లయలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుణ్ణి అధిపతులుగా చేశాను. వీరిని త్రిమూర్తులు అందురు. త్రిమూర్తులనువారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపులము అయినాము.
మీరు వేరు నేను వేరు అనునది లేదు. అంతా ఏకత్వ స్వరూపమే. మన ముగ్గురిలో ఎవరికి పూజ చేసినా ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. రజస్తమోగుణముల ప్రభావం చేత మీరిట్లు ప్రవర్తించారు. శాంతము పొంది ప్రవర్తించండి. బ్రహ్మదేవ, నా నాభికమలము నుండి ఉద్భవించావు కదా, నీకునూ నాకునూ భేదము లేదు. ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడొకనాడు నీ మహాత్మ్యమును తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించాను. నాటినుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్తలోకములకు విస్తరింపచేశాడు. నువ్వు నిర్వికార నిరాకల్పుడవు, శక్తిస్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు, ఆత్మస్వరూపుడవు నువ్వే. భోళాశంకరుడవైన నువ్వు ఇంత పంతము పట్టదగునా? నేనే నీవు, నీవే నేను. అందుకే శివకేశవులని భజించి పూజిస్తారు. నిత్య సత్యస్వరూపుడవు, నిత్యానందరూపుడవు, నిత్య ధ్యానస్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు, నువ్వు నాతో సమానుడవు అంటూ బ్రహ్మకు శివునికు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేశాడు. మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులవుటయే కాక స్వర్గార్హత పొంది సుఖములను పొందుతారు.